Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు బంగారం మరియు వెండి కొనుగోలు చేసేవారికి అయితే భారీ షాక్ అనే చెప్పవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరిగాయి. ఆ వివరాలంటే ఈ వీడియోల ద్వారా మనం తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల డైలీ గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ ఖచ్చితమైన సమాచారాన్ని మీకు అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మాకు ఎంతగానో సపోర్ట్ చేసినట్లు అవుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. జూలై 14వ తేదీన రెండు ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడలో నిన్న 91,400గా ఉన్న 22 క్యారెట్ల బంగారం ధర ఈరోజు 150 రూపాయలు పెరిగి 91,550గా పలుకుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 1 గ్రాము బంగారం ధర 9,155 రూపాయలుగా పలుకుతుంది. అలాగే నిన్న 99,710 రూపాయలుగా ఉన్న 24 క్యారెట్ల బంగారం ధర ఈరోజు 170 రూపాయలు పెరిగి 99,880 రూపాయల వద్ద పలుకుతుంది. ఇంకా అలాగే 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర 9,988 రూపాయల దగ్గర సేల్ అవుతుంది. ఇంకా వెండి ధర చూసుకుంటే గనక ఒక కిలో వెండి ధర 1,25,000 రూపాయలుగా పలుకుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్ని ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then keep watching.